సార్, ఇప్పుడు లడ్డు ఎలా ఉంది? ఇప్పుడు చాలా పెద్ద చర్చ నడుస్తుంది కదా, ఇప్పుడు లడ్డూలో ఏమైనా తేడాలు మీరు గమనించారా?
గతంలో మేము ఇక్కడ సేవకు వచ్చినా లేకపోతే మామూలుగా వచ్చినా కూడా స్మెల్ కూడా వచ్చేది కాదు. దగ్గరికి వచ్చినా సరే కానీ ఇప్పుడు సేవా సత్రం కాడ కాదు, పైకి కూడా చాలా కమ్మటి వాసన వస్తుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. ముందు మీద కూడా వ్యవస్థ అంతా కూడా నిర్వీర్యం చేశారు. ఇక్కడ ఉన్న డిపార్ట్మెంట్లే కాదు, ఉద్యోగస్తులే కాదు, మొత్తం అందరూ కూడా ఒక సిండికేట్ గా అస్తమస్తంగా కాకోకుండా ఒక హిందూ దేవాలయం ప్రపంచం మీనే మన హిందూ దేవాలయం అంటే ఒక తిరుమలనే దాన్ని మర్చిపోయి ఎవరికాళ్లే నిమ్మగా నేరెత్తినట్టు గత ప్రభుత్వం మీద ఉన్న వాళ్ళ యొక్క నిర్ణయాలతో ఎవరు కూడా తెలిసినా సరే దీన్ని ఖండిస్తాం మానేశారు. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు తీసుకున్న నిర్ణయాలు, దీని మీద ఉన్న లోపాలని పసికట్టి ప్రతిదీ లాగుతుంతోటి ప్రతి ఒక్కరు కూడా ఈ స్టాఫే కాదు, డిపార్ట్మెంట్లే కాదు, వాళ్ళు అందరూ దగ్గర పెట్టుకుని ప్రతి దానికాడ కూడా కన్స్ట్రక్షన్ తోటి పనిచేసి సేవకులకి కాదు, అన్నదానం కాడే కాదు, ప్రతి దానికాడ కూడా ముందస్తుగా ప్రతి పని కూడా అలర్ట్ ఉండి చేస్తున్నట్టు కనపడుతుందండి. ప్రతిది కూడా ఈ యొక్క కనపడే మార్పుని ఈ 5 సంవత్సరాలే కాదు, ఈ యొక్క ధర్మం ఉన్నంత కాలం కూడా ఇది ఈ యొక్క దేవస్థానం మీద ఉండే ఉద్యోగస్తులే కాదు, ప్రతి ఒక్కరు కూడా ఖండించి ధర్మాని కోసం పోరాడాలని కూడా కోరుకుంటూ ఇప్పుడైతే మనకి ప్రజెంట్ అంతా కూడా చాలా బాగా జరుగుతుందండి.
శ్రీవారి భక్తుడిగా లడ్డు వివాదం గురించి తెలుసుకున్నప్పుడు, ఆ ఇష్యూ జరిగినప్పుడు మీరు ఎలా బాధపడ్డారు?
చాలా మానసికంగా బాధపడటం జరిగిందండి. ఒక హిందూ దేవాలయం నందు ఈ యొక్క పంది సౌరని చేపలని అన్ని కూడా వేసి ఈ రకంగా జరుగుతుంది అనేటప్పటికి మాకు కూడా డౌట్ వస్తుంది. 1000 రూపాయలు 800 కేజీ ఉండే నెయ్యి 350 రూపాయలు 320 రూపాయలకు వస్తుందంటే అంత మైండ్ సెట్ గా ఎవరన్నా టెండర్ వేసేటప్పుడు కూడా ఒక నాణ్యత లేని టెండర్ తీసుకునే కూడా అంత తక్కువ వేస్తున్నాడు అని అంటే ప్రభుత్వం కూడా గుర్తించుకోకుండా అంత గుడ్డితనంగా అంత తక్కువ వేసుకున్నవాడికి ఎలాగ ఇచ్చిందనే దానికోసం మేము చాలా బాధపడ్డామండి. ఒక దేవాలయం లాంటి దేవాలయాన్ని నిర్వీర్యం చేస్తున్నారు. దానికి ఈ రోజు దాన్ని గమనించేంత సాక్షిగా వెళ్తున్నందుకు చాలా ఆనందిస్తామండి. ప్రజెంట్
ఇప్పుడు ఇక్కడ జరిగే సదుపాయాలన్నీ కూడా అన్ని బాగానే అందుతున్నాయా?
అన్ని బాగున్నాయండి, చాలా బాగున్నాయి ప్రజెంట్. ఇదే కొనసాగాలని మేము కోరుకుంటున్నాం.
సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి. గతంలో లడ్డు ఇక్కడ తీసుకున్నాము, బాగున్నాయి. మధ్యలో కొన్నాళ్ళు బాగలేదు. ఇప్పుడు మళ్ళీ ఈ రోజు రావడం జరిగింది. మేము ఈ రోజు చాలా బాగుంది లడ్డు ప్రసాదం కానీ దర్శనాలు కానీ అన్ని బాగున్నాయి, ఏర్పాట్లు బాగున్నాయి. ఈ టేస్ట్ మాత్రం అప్పటికిప్పటికి మారిందండి. ఈ రోజు మాత్రం టేస్ట్ చాలా బాగుంది.
ఓ పక్క సైజు కానీ టేస్ట్ కానీ ఒక కల్తీ నెయ్యి అంటున్నారు, ఒక పక్క వాటన్నిటికి భిన్నంగా ఇప్పుడు లడ్డు అయితే పూర్తిగా మారిందంటే ఏమంటారు?
ఈ రోజు అయితే మారిందండి. పోయిన ఒక సంవత్సరం క్రితానికి ఈ రోజుకి లడ్డుకి చాలా తేడా ఉంది. ఆ రోజు సైజు లేదు, లడ్డు తీసుకుంటే ఎప్పటికీ ఆ నెయ్యి స్మెల్ ఉండేది కాదు, ఆ టేస్ట్ ఉండేది కాదు. ఈ రోజు మనం లడ్డు పట్టుకోవడం కాదు, స్మెల్ తెలిసిపోతుంది మనం తినకముందే. ఈ రోజు మాత్రం చాలా బాగుందండి లడ్డు ప్రసాదం.
శ్రీవారి భక్తులుగా మీకు ఇక్కడ కల్పించే సదుపాయాల గురించి మీరు ఏమంటారు? అన్ని బాగానే కల్పిస్తున్నారు గతంతో పోల్చుకుంటే.
గతంతో పోల్చుకుంటే ఈ రోజు సదుపాయాలు బాగున్నాయి, దర్శనం టైమింగ్స్ బాగున్నాయి, అలాట్మెంట్ స్లాట్స్ బాగున్నాయి, దర్శనానికి వచ్చే వాళ్ళని రిసీవ్ చేసుకునే పద్ధతి బాగుంది, చాలా బాగుందండి.
పక్క సంప్రోక్షణ కార్యక్రమం అన్నీ కూడా జరుగుతున్నాయి ఇప్పుడు మీరు చూస్తుంటే, వీటన్నిటి గురించి ఏమంటారు? గతంలో ఎప్పుడు లేని విధంగా ఈ విధంగా చేయడం జరిగింది.
ఏ రోజైతే మనకు తెలిసిందో స్వామివారి లడ్డూలో కల్తీ జరిగిందని వెంటనే గవర్నమెంట్ స్పందించిన తీరు బాగుంది. ఈ రోజు చేసే కార్యక్రమాలు బాగున్నాయి. స్వామివారికి సంప్రోక్షణ చేసే ఈ రోజు కళ్యాణం కానివ్వండి, హోమం కానివ్వండి, చాలా అద్భుతంగా చేస్తున్నారు.
లడ్డు గతంలో బాగుందా, ఇప్పుడు బాగుందా?
ఇప్పుడే బాగుంది, ఇప్పుడే బాగుంది.
ఇప్పుడే బాగుంది. ఏమేం మార్పులు గమనించారు గతంలోకి ఇప్పటికి?
ఇప్పుడు కొంచెం గట్టిగా ఉంది లడ్డు, తినేదానికి కొంచెం టేస్ట్గా ఉంది, బాగుంది.
ఓకే ఓకే, టేస్ట్ బాగాలేదు,
అది ఎట్ట ఉంది తెలియదు, అప్పుడు టేస్ట్ నార్మల్గా ఉండింది, బట్ ఇప్పుడు టేస్ట్ చేసేటప్పుడు కొంచెం డిఫరెన్స్ తెలుసాయి.
ఇప్పుడు టేస్ట్ డిఫరెన్స్ తెలిసిందంటారు.
తెలుస్తుంది. కొంచెం డ్రైగా ఉంది లడ్డు, అన్నీ బాగానే ఉంది.
ఓకే, ఇంకా
ఇప్పుడే తినేసి వచ్చినాం అన్న ప్రసాదం, సాంబారు తినేసి వచ్చినాం, అన్ని బాగుంది. ఇప్పుడు ఓవరాల్ గా ఓకే దా, ఏం ప్రాబ్లం లేదు. బాగా మెయింటైన్ చేశారు, బాత్రూమ్ అంది క్లీన్ గా ఉంది, అన్ని బాగుంది కరెక్ట్గా.
ఓకే,
2 డేస్గా ఇక్కడ ఉన్నాను, ఇదివరకు ఏం ప్రాబ్లమ్స్ ఇది అవ్వలేదు, అన్ని ఓకేగా ఉంది.
ఓకే, తేడాలు ఏమైనా ఉన్నాయా?
నెయ్యి బాగుంది, కమ్మని వాసన వస్తుంది, బాగుంది.
అంటే గతంలో ఇలా లేదా లడ్డు?
లేదు, పెంకు కట్టినట్టు ఉంది.
ఇప్పుడు
ఏం తేడా, యాలక్కాయి టేస్ట్, నెయ్యి అంత బాగుంది. ఇప్పుడు లడ్డు బాగుంది నాకు.
సదుపాయాలు కూడా బాగున్నాయి ఇక్కడ.
సదుపాయాలన్నీ బాగున్నాయి.
లడ్డు క్వాలిటీ ఇంప్రూవ్ అయింది, బాగుంది. ప్యూర్లీ నెయ్యితో చేసినట్టుగా కనపడుతుంది. ఇప్పుడు మాత్రం టేస్ట్ మాత్రం బాగుంది. ప్యూర్ లడ్డు అకామిడేషన్స్, దర్శనాలు అన్ని బాగానే ఉన్నాయి.
అన్ని చాలా బాగున్నాయి.
అప్పుడు బేకారు ఉన్నది, ఇప్పుడు చాలా సూపర్గా ఉన్నది. లడ్డు ఒకటి తిన్నామనుకో ఇంకొకటి తినాలనిపిస్తుంది, అంత బాగుంది. నెయ్యి బాగున్నది, అంత చాలా చాలా తేడా ఉన్నది, చాలా అంటే చాలా తేడా ఉన్నది. సూపర్ ఉన్నది ఇప్పుడైతే లడ్డు సూపర్. అప్పటికిప్పటికి 1000 రేట్లు ఎక్కువ తేడా మారిపోయింది. ఇబ్బంది అసలు అసలుకే లేదు, అసలు ఫుల్ హ్యాపీగా ఉన్నాము. tirupati వచ్చినా మళ్ళా మళ్ళా రావాలనిపిస్తున్నాము, కానీ ఫుల్ హ్యాపీ అంటే హ్యాపీ ఉన్నాం ఫుల్గా.
లడ్డు ఇప్పుడు ఎలా ఉందండి మొత్తానికి?
చాలా బాగుంది.
గతానికి ఇప్పటికి తేడాలు ఏమన్నా లడ్డులో?
ఉంది. పోయినసారి అస్సలు బాగాలేదు, అన్ని స్ఫటికలు అది అంతా ఉంది, బాగాలేదు. ఈసారి చాలా బాగుంది. స్ఫటికలు తక్కువగా ఉన్నాయి, యాలుక్కాయ ఉంది, బాగా స్మెల్ వస్తుంది, బాగుంది.
ఇప్పుడు నెయ్యి కూడా మంచి వాసన వస్తుంది.
నెయ్యి చాలా మంచిగా ఉంది.
మరి ఇప్పుడు ఏదో చూసుకుంటే శ్రీవారి ప్రసాదం కావచ్చు, అన్న ప్రసాదం అన్ని బాగానే ఉన్నాయా?
అన్నీ బాగానే ఉన్నాయి.
ఏమైనా ఇబ్బందులు పడ్డారు? సదుపాయాలు అన్ని బాగానే ఉన్నాయి?
ఏమీ ఇబ్బంది లేదు, అంతా బాగుంది, చాలా బాగుంది మాకు ఇక్కడ.
ఇప్పుడు బాగానే ఉంది లడ్డు. నెయ్యి క్వాలిటీ, లడ్డు సైజ్ కానీ జీడిపప్పు క్వాలిటీ బాగుంది, అన్నీ బాగున్నాయి. గత దాంతో పోల్చుకుంటే ఇప్పుడు బాగానే ఉంది.
నిండా ఇప్పుడు బాగుండాయి, వాసన నెయ్యి అన్ని బాగుండాయి, బాదం పరుపు వేసి ఉండారు, నిండా చాలా బాగుండాయి, అన్నప్రసాదం నిండా బాగుండాయి.
లడ్డు అప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుందా?
లడ్డు ఇప్పుడు బాగుందండి, క్వాలిటీ బాగుంది, టేస్ట్ బాగానే ఉంది. టేస్ట్ ఇంత మునిపో మాటగా ఇప్పుడు లడ్డు మటుకు క్లాస్గా ఉంది.
మేడం, నేను గత ప్రభుత్వ హయాంలో tirupati వెళ్ళాను, విజయవాడకు కూడా వచ్చాను మేడం. అక్కడ వచ్చేసే ఫుడ్ కూడా మేడం, ఫుడ్ కానీ ఆ లడ్డు కానీ అంటే నాణ్యత లోపంగా ఉండేది మేడం. అయితే ఈరోజు నాకు చాలా ఆనందం అనిపించింది మేడం, ఇక్కడ విజయవాడలో భోంచేసిన తర్వాత అసలు ఆ ఫుడ్లో నాణ్యత కానీ ఆ టేస్ట్ కానీ చాలా బాగా అనిపించింది మేడం. ఇదే విధంగా కొనసాగాలని కూడా మేము కోరుకుంటున్నాం మేడం.
tirupati లడ్డూలో ఫిష్ ఆయిల్, పంది కొవ్వు కల్తీ అయింది అని అంటున్నారు, దానికి మీరేమంటారు?
మేడం, ఆల్రెడీ ల్యాబ్ రిపోర్ట్స్ కూడా వచ్చాయి కదా మేడం, కాబట్టి అది ప్రూవ్ అయింది మేడం. కాబట్టి ఏంటంటే మేడం, ఇప్పుడు అందుకు బాధ్యత ఎవరైతే వహించాలంటే అందులో ఎవరైనా ఉండొచ్చు మేడం. అయితే వాళ్ళని మాత్రం ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలని, ఇలాంటివి మళ్ళీ పునరావృతం అవ్వకుండా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం మేడం.
సార్ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
మాచర్ల టౌన్ సార్ మాది.
ఇప్పుడు మీరు లడ్డు తీసుకున్నారు ఇక్కడ tirupati లో?
తీసుకున్నా సార్, ఫ్రీ దర్శనం వచ్చావు, 5 లడ్లు ఇచ్చారు. క్వాలిటీ చాలా బాగుంది సార్.
మరి గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ఎలా ఉందంటారు?
అప్పటికన్నా ఇప్పుడు కొంచెం క్వాలిటీ బాగుంది.
భక్తుడిగా మరి ఇప్పుడు లడ్డు పట్ల సాటిస్ఫై అంటే మీరు తృప్తి పొందుతున్నారు లేదా?
బాగా సంతోషంగా ఉంది సార్.
ప్రభుత్వం నుంచి మీకు ఇక్కడ మౌలిక వసతులు ఏదైతే భక్తులు కల్పించే సదుపాయాలు గతంతో పోల్చి ఇప్పుడు మెరుగుపడ్డాయంటే ఏమంటారు?
మెరుగుపడ్డాయి సార్, బాగుంది. ఇప్పుడు బాగా అంతా బాగుంది. దర్శనం బాగానే జరిగింది, అంతా బాగానే ఉంది.
లడ్డు రుచి కావచ్చు, నిల్వ ఉండడం కావచ్చు, అక్కడ గట్టిదనం కూడా అంటే గతంలో పోల్చుకుంటే గట్టిగా ఉండి ఇప్పుడు కొంచెం మెత్తగా ఉంది అంటున్నారు, మంచి నెయ్యి వాడుతున్నారు, ఏమంటారు దాని గురించి?
లేదు, ఇప్పుడు బాగుంది, ఇప్పుడు బాగా గట్టిగా ఉంది, ఇబ్బంది ఏం లేదు. ఇది 15 రోజులు 20 రోజులుగా ఉంటుంది అంతే. క్వాలిటీ కూడా బాగానే ఉంది.
అప్పటికిప్పటికైతే క్వాలిటీలో చాలా తేడా ఉంది. ఇప్పుడు లడ్డు బాగా రుచిగా ఉంది.
సార్ మీ పేరు?
కోటేశ్వర్.
ఎక్కడి నుంచి వచ్చారు?
వరంగల్.
ఇప్పుడు లడ్డు ఎలా ఉంది స్వామి ఇక్కడ?
బాగానే ఉంది.
అంటే గతంలోకి ఇప్పటికి ఏమైనా తేడా వచ్చిందంటే మీరేం గమనించారు?
తేడా ఉంది.
ఏం తేడా ఉంది?
టేస్ట్ కానీ స్మెల్ కానీ బాగానే ఉంది.
అంటే గతంలో తొందరగా పాడైపోయింది అంటున్నారు, ఇప్పుడు మరి ఎలా ఉంది?
నేను పోయిన డిసెంబర్లో తీసుకున్నప్పుడు ఇంటికి తీసుకెళ్లే వరకే మొత్తం ఖరాబ్ అయిపోయినండి లడ్డు.
ఓకే,
ఇప్పుడైతే నేను వారం రోజుల క్రితం తీసుకున్న లడ్డు కూడా ఇప్పటి వరకు ఏం తేడా రాలేదు, బాగానే ఉంది.
ఇప్పుడు శ్రీవారి భక్తులకు అందించే అన్నప్రసాదం కావచ్చు, భక్తులకు లైన్లో పాలు అన్ని కూడా బాగానే ఉన్నాయా?
బాగున్నాయి సార్.
భక్తులకు అందించే సదుపాయాల గురించి మీరు ఏమంటారు?
అన్ని బాగానే ఉన్నాయి సార్.
ఇప్పుడు లడ్డు గతంలో ఇప్పటికి తేడాలు ఏమైనా కనిపిస్తున్నాయి? లడ్డు ఇప్పుడు ఎలా ఉందండి?
ఇప్పుడు బాగుందండి, ఫ్రెష్గా ఉంది, బాగుందండి.
ఓకే, ఇప్పుడు మొత్తంగా లడ్డూలో చాలా మార్పులు చేసుకోవడం, చాలా స్వచ్ఛమైన నెయ్యి కలుపుతున్నారు అంటున్నారు, అవన్నీ మార్పులన్నీ కూడా కనిపిస్తున్నాయి మరి మీకు?
అవునండి, స్మెల్ కూడా బాగుంది, ఆ ముడితే కూడా సాఫ్ట్గా ఉంది, బాగుంది.
మరి ఇక్కడ శ్రీవారి భక్తులకి ఇక్కడ కల్పించే సదుపాయాలన్నీ కూడా బాగున్నాయి. అన్నప్రసాదం కావచ్చు, అదేవిధంగా భక్తులకి లైన్లో నిలబడ్డ వాళ్ళకి పాలు ఇవ్వడం కావచ్చు, ఇవన్నీ సదుపాయాలు బాగానే ఉన్నాయి ఇప్పుడు తిరుమల tirupati దేవస్థానంలో.
అంటే మేము క్యూలో వచ్చేటప్పుడు ఆ ఫుడ్ అదంతా సర్వ్ చేస్తూ ఉంటారు, అదంతా బాగుంది.
అన్ని జరుగుతాయి. మీరు ఒక భక్తుడిగా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
బాగుందండి.
ఇప్పుడు లడ్డు ఎలా ఉంది ఇప్పుడు అసలు మొత్తానికి?
ఇది వరకు లడ్డు అంటే బూజేటేసేదండి, పట్టుకెళ్ళిన 2 రోజులకే బూజేటేసేదండి లడ్డు. కానీ ఇప్పుడు చాలా క్వాలిటీగా ఉందండి లడ్డు, చాలా టేస్ట్ కూడా ఉందండి, చాలా టేస్ట్గా ఉంది. మొత్తం కూడా అన్ని ఫ్రీగా దర్శనాలు అయినాయండి. మాకు 3 గంటల్లో దర్శనం అయిందండి ఫ్రీగా.
అవునా? ఏమన్నా ఇబ్బంది పడ్డారు మరి?
అసలు ఏమి ఇబ్బంది పడలేదండి, మాకు అన్ని బాగున్నాయండి. మేము పొద్దున్న 11 గంటలకి లైన్లో వచ్చామండి, 2:00 దర్శనం అయిపోయిందండి మాకు.
అన్నప్రసాదం ఎలా ఉంది?
చాలా బాగున్నాయండి, అన్ని బాగున్నాయండి,
ఇక్కడ భక్తులు కల్పించే ఫెసిలిటీస్ అంటే సదుపాయాలు ఇవన్నీ కూడా బాగానే అందుతున్నాయి మీకు?
అన్ని బాగా ఉంటున్నాయండి, చాలా బాగా అందుతున్నాయండి. ఇది వరకటి మీద 100 రెట్లు బెటర్ కింద ఉందండి.
ఇక్కడ లడ్డు దాని గురించి మీరేమంటారు అసలు? లడ్డు వివాదం చూస్తున్నారు.
క్వాలిటీ అవుతే ఇప్పుడు చాలా బాగుందండి. ఇది వరకు అయితే బాగాలేదండి లడ్డు, మొత్తం బూజు కట్టేసి అలా ఇలాగ అయిపోయిందండి. ఇప్పుడు మాత్రం చాలా సూపర్ గా ఉందండి లడ్డు.
ఇప్పుడు లడ్డు ఎలా ఉంది ఇప్పుడు అసలు మొత్తానికి?
ఇది వరకు లడ్డు అంటే బూజేటేసేదండి, పట్టుకెళ్ళిన 2 రోజులకే బూజేటేసేదండి లడ్డు. కానీ ఇప్పుడు చాలా క్వాలిటీగా ఉందండి లడ్డు, చాలా టేస్ట్ కూడా ఉందండి, చాలా టేస్ట్గా ఉంది. మొత్తం కూడా అన్ని ఫ్రీగా దర్శనాలు అయినాయండి. మాకు 3 గంటల్లో దర్శనం అయిందండి ఫ్రీగా.
అవునా? ఏమన్నా ఇబ్బంది పడ్డారు మరి?
అసలు ఏమి ఇబ్బంది పడలేదండి, మాకు అన్ని బాగున్నాయండి. మేము పొద్దున్న 11 గంటలకి లైన్లో వచ్చామండి, 2:00 దర్శనం అయిపోయిందండి మాకు.
అన్నప్రసాదం ఎలా ఉంది?
చాలా బాగున్నాయండి, అన్ని బాగున్నాయండి,
ఇక్కడ భక్తులు కల్పించే ఫెసిలిటీస్ అంటే సదుపాయాలు ఇవన్నీ కూడా బాగానే అందుతున్నాయి మీకు?
అన్ని బాగా ఉంటున్నాయండి, చాలా బాగా అందుతున్నాయండి. ఇది వరకటి మీద 100 రెట్లు బెటర్ కింద ఉందండి.
ఇక్కడ లడ్డు దాని గురించి మీరేమంటారు అసలు? లడ్డు వివాదం చూస్తున్నారు.
క్వాలిటీ అవుతే ఇప్పుడు చాలా బాగుందండి. ఇది వరకు అయితే బాగాలేదండి లడ్డు, మొత్తం బూజు కట్టేసి అలా ఇలాగ అయిపోయిందండి. ఇప్పుడు మాత్రం చాలా సూపర్గా ఉందండి లడ్డు.
వసతి ఆహారం లడ్డు ఎలా అనిపించింది?
వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మీరు అడిగేది వచ్చినటువంటి యాత్రికులకి భక్తులకి పెట్టిన భోజనం ముద్దలు కట్టేసి చాలా ఘోరమైన పరిస్థితి అక్కడ.
అవునండి.
అలాగే వస్తువుల విషయంలో కూడా డబ్బులు ఉన్నవాడిదే అక్కడ రాజ్యంలాగా నడిచింది. ఇంకా ప్రసాదాలు అయితే నాణ్యత లేని పరిస్థితి. లడ్డు అయితే ఇప్పుడు మనం చూస్తున్నాం చాలా దారుణంగా జంతువుల కళేబరాలను తీసిన కొవ్వుతో ఆ నూనెలతో చేసిన లడ్డు అని చెప్పని చాలా బాధాకరమైన వార్త అన్నమాట ఇది. హిందువులందరూ కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడి ఎన్ని క్షమాపణలు చెప్పుకున్నా భగవంతుడి దగ్గర తీరదు. అంత ఘోరమైన అపచారం తిరుమల tirupati లో జరిగింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తి ప్రక్షాళన చేయాలనే దిశగా వెళ్తున్నారండి. ఇది మంచి నిర్ణయం. ఎంత చేసినా గానీ జరిగిందే ఘోరం అయితే జరిగిపోయింది. దీని మీద ప్రభుత్వం కన్నెర్ర చేసి దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని వెలికితీస్తున్నారు. ఖచ్చితంగా దోషులను శిక్షించాలి. ఇది హిందువులందరూ కూడా బాధించదగ్గ వాళ్ళందరూ బాధ పెట్టింది. దీని మీద ఖచ్చితంగా ప్రభుత్వం పూర్తి నిష్పాక్షికంగా విచారణ జరిపి తగినటువంటి శిక్షలు వాళ్ళకి ఖచ్చితంగా వెయ్యాలి.